హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మనము ఈ మధ్య కాలంలో నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చాలా డౌన్ అయిపోయినాయి చూడడం, సబ్స్క్రైబ్ కూడా పెరగని. ప్లస్ మన ఛానల్లో ఇప్పుడైతే టెన్ కేకి దగ్గర ఉన్నాము. మీరైతే చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ విధానంలోకి వెళ్దాం. ఎప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసినా బ్యాక్ ఫ్రంట్ ఏదో ఒకటి చేస్తాను. మీరు డౌట్లు అడిగిన దానికి కూడా నేను క్లియర్ చేస్తున్నాను. ఒక ఆమె డౌట్ అడిగింది బ్యాక్ బటన్స్ చూపిమని, నేను చూపిస్తాను త్వరలోనే మీకు. అయితే ఇప్పుడైతే నార్మల్గా ఈ శారీ తీసుకున్నాము. ఈ శారీకి కాంబినేషన్ పింక్ బార్డర్ సిల్వర్ వచ్చింది కాబట్టి పింక్ బ్లౌజ్కి సిల్వర్ వర్క్ వచ్చేటట్టు చేపించాను. అయితే ఈ బ్లౌజ్ అనేది నేను కటింగ్ చేయబోతున్నాను. అయితే వర్క్ బ్లౌజ్ అంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటాయి. ఏంది అంటే వర్క్ వచ్చిన వీటికి వాళ్ళు వర్క్ ఎలాగా చేస్తారంటే డీప్ పెట్టేసి చేస్తారు. వాళ్ళ కొలత ఏముండదు, నెక్ మనం డీప్ ఎంత వేసుకోవాలి ఎంత డౌన్ చేయాలని ఉంటది. దాంతోపాటు చాలా మందికి ఏమైతుందంటే హైటు బ్లౌజ్ హైట్ తక్కువ ఉన్న బ్లౌజ్ ఇచ్చి మాకు హైట్ పెంచమంటారు. హైట్ పెంచమన్నప్పుడు మనం ఎక్కడ పెంచాలి ఎక్కడ పెంచొద్దు అనేది చాలా మందికి తెలియదు, అది చూపిస్తాను. ప్లస్ డీప్ నెక్ వచ్చేటప్పుడు ఈ చంక భాగంన మనకు ముడతలు వచ్చేస్తుంటాయి. డీప్ చేసిన బ్లౌజ్ ప్రతి ఒక్కరికి ఇలా ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా మనం చిన్న టిప్ పాటిద్దాము, అదేందో చూద్దాం ఈరోజు వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్లౌజ్ కటింగ్లోకి వెళ్దాం. నేను హ్యాండ్స్ పెద్ద హ్యాండ్స్ పెట్టుకుంటున్నా సరిపోవట్లేదని ఇది ఒకటి ఇంట్లోనే ఉంటే ఎయిటీ సెంటీమీటర్స్ ఒకటి, ఇది చిన్న ముక్క ఒకటి ఉంటే రెండు తీసుకున్నాను. మళ్ళీ ఇలా కట్ చేస్తున్నారు ఏందని మీరు కన్ఫ్యూజ్ కాకండి. దీంట్లో ఫస్ట్ నేను బ్యాక్ కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ బ్యాక్ కట్ చేసుకునే ముందు మనం ప్రతి దానికి ప్రతి బ్లౌజ్కి మనం ఇలాగా లైన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే కొంచెం క్రాస్ వచ్చినా కానీ బ్లౌజ్ వెనక వీపు ఎక్కడము ఇలాగంటివి అవుతాయి చిన్న చిన్న మిస్టేక్లు. ఇది కాకుండా ఇలా స్కేల్ చేసేయాలి. స్కేల్ చేసిన తర్వాత మళ్ళీ ఖర్చు మందం ఒక స్కేల్ చేసేయాలి. ఇలా స్కేల్ చేసి పెట్టుకోవాలి. మీకు ఫస్ట్ పాయింట్ ఏంది, హైట్ పెంచమన్నప్పుడు మనం ఎక్కడ పెంచాలి, ఇది హైట్ ఎంత ఉందో చూపిస్తాను. ఎగ్జాక్ట్గా పదమూడున్నర ఉంది, నేను పద్నాలుగున్నర పెట్టుకోవాలి. అంటే రెడీ టు మనకు పద్నాలుగు కావాలి, పద్నాలుగు పెట్టుకుంటాను చూడండి. పద్నాలుగున్నర పెడుతున్నా, పద్నాలుగున్నరకి కొంచెం ఎక్కువనే పెట్టేస్తున్నా, హైట్ ఎక్కువ కావాలి అని. హైట్ పెంచాలి అన్నప్పుడు ఇట్లాంటి చిన్నగా చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఈ స్కేల్ని పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఈ టు స్టేట్ పెట్టేసి ఇక్కడ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ కూడా కరెక్ట్ వస్తుంది అన్నట్టు మనకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ పాయింట్ హైట్ పెట్టుకున్నాం కదా, హైట్ పెట్టుకున్న తర్వాత మన బ్లౌజ్ కొలత ప్రకారంగా మనము ఎంత పెట్టుకున్నాం, ఇది థర్టీన్ హాఫ్ ఉంది బ్లౌజ్. ఈ బ్లౌజ్ థర్టీన్ హాఫ్ ఉన్నప్పుడు మనం మార్క్ కూడా ఇలా బ్లౌజ్ మార్క్ పెట్టుకున్న దగ్గర కూడా థర్టీన్ హాఫ్కి మార్క్ చేసేసుకోవాలి. ఫోర్టీన్ హాఫ్ ఫిఫ్టీన్ హాఫ్ పెట్టేసుకోవాలి, ఫిఫ్టీన్ పెట్టుకుందాం అంత ఖర్చుతో సహా. అంటే థర్టీన్ హాఫ్ ప్లస్ ఫోర్టీన్ పావు, ఫోర్టీన్ పావు దగ్గర ఒక మార్క్ చేసేసుకుందాం. అంటే హైట్ ఎంత పెంచుతున్నామో తెలిసిపోతుంది చూడండి. ఇప్పుడు పావు ఇంచ్ హైట్ పెంచుతున్నామా, హాఫ్ ఇంచ్ హైట్ పెంచుతున్నాం. హాఫ్ ఇంచ్ హైట్ ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని మనం ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది, మనం హైట్ పెంచినప్పుడు అసలు ఇక్కడ పెంచాలనా ఇక్కడ పెంచాలనా అనేది మీకు డౌట్ వస్తుంది కదా. చూడండి ఇప్పుడు నేను చెప్తాను. నార్మల్గా మనం నెక్స్ట్ ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, చుట్టుకొలత చూస్తాం. ఈ చుట్టుకొలత చూడండి, ఈ చుట్టుకొలత చూసినప్పుడు వాళ్ళ చుట్టుకొలత ఎంత ఉందో అంత పెట్టుకొని వన్ ఇంచ్ కింద వదిలేసి, నేను ఏదైనా అసలు బ్లౌజ్ కొలతతోటే చెప్తా, టేప్ కొలతతోటి అయితే మీకు చాలా రిస్క్ అవుతుందని నార్మల్గా అలాగే పెట్టేసుకుందాము. వన్ ఇంచ్ ఇక్కడ వదిలేసి టూ ఇంచ్ ఖర్చుకు పెట్టేసినాను చూడండి. అంటే టెన్ నైన్ అండ్ హాఫ్ ఉన్నది చుట్టుకొలత, అంటే ఇది ఫార్టీ సైజ్ అన్నట్టు. ఇక్కడ టెన్ వచ్చేస్తుంది, ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కింది నుంచి మనం సైజులు చేంజ్ అయినంత మాత్రాన నెక్కులు షోల్డర్లు ఎంతో ఎక్కువ చేంజ్ అయితే ఏమో అనుకుంటాం కదా, అంత ఎక్కువ ఏం కావండి. మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇలాగా మనకి ఇంత పెట్టేసుకొని ఇలా పెట్టేసి, ఈ మార్క్ ఎందుకంటే మన చంక డౌన్ తెలవడానికి. చంక డౌన్ మాత్రం ఇది కరెక్ట్గా తెలుస్తుంది మనకు. చాలా మందికి షోల్డర్ డిసైడ్ చేసుకొని చంక డౌన్ డిసైడ్ చేయాలంటే మనకు కొత్త వాళ్ళకైతే అసలు ఎలా చేయాలి అని అర్థం కాదు కదా. ఇది చేసుకున్న బేఫికర్ అంటే మనకి ఇది నేను ఎత్తు పెంచినప్పుడు ఇక్కడ నుంచి కొలిచాను, ఈ డౌన్ నుంచి కొలవకుండా ఇక్కడ నుంచి కొలిచినాను. అంటే ఫస్ట్ పాయింట్ ఎత్తు కొలిచినప్పుడు ఈ పాయింట్ చాలా యూజ్ అవుతుంది. అంటే ఈ లైన్ వేసుకోకపోతే మనం ఇక్కడ నుంచి కొలుస్తాం, ఇక్కడ నుంచి కొలిస్తే ఏమైతే సంఖ పెద్దగా అవుతుంది. అది కాకుండా మనం కింద నుంచి కొలవాలి. మరి నెక్ కొలిచేటప్పుడు ఎట్లా కొలవాలి, దీని నుంచి కొలవద్దు. మన అంటే నెక్ కొలిచేటప్పుడు దీని నుంచి కొలవాలనా దీని గురించి కొలవాలనా మనకు అర్థం కాదు కదా. వాళ్ళు నెక్కు డీపే పెట్టమన్నప్పుడు దీని నుంచి కొలవాలి, వదిలిపెట్టేసి. నెక్కు డీప్ పెట్టకు, ఎత్తు పెంచినప్పుడు ఎత్తే పెరగాలి కానీ నెక్కు డీప్ పెరగద్దు అన్నప్పుడు పైన లైన్ నుంచి కొలవాలి. ఇప్పుడు నెక్కు డీప్ పెంచాలి కాబట్టి కుట్టుకి ఇటు వదిలి సేమ్ ఇట్లనే ఇక్కడ పెట్టి కుట్టు ఇలా పెంచేసుకోవాలండి. దీనికి కూడా కుట్టుకు వదిలేసి కొలవాలి కదా, అలా కొలవద్దు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నెక్. ఇప్పుడు నెక్ ఎంత పెట్టుకోవాలి, ఫార్టీ సైజ్ కదా, మనం పెద్దగా ఏమన్నా పెట్టుకోవాలనేమో అని డౌట్ వస్తుంది. నేనైతే పెద్దగా ఏం పెట్టుకోను. చాలా మట్టుకైతే మనము thirty thirty two thirty two size నుంచి ఫార్టీ వరకు అలాగే డ్రా చేయండి. ఇంకా అది తీసేయండి, మార్క్ పెట్టేసుకుని ఉక్స్ పట్టి దగ్గర నువ్వు ఆ బాక్స్ కలుపుకొని మార్క్ చేయి. ఈ బాక్స్కి ఇట్లా కలుపుకొని మార్క్ చేసేయి మంచిగా రౌండ్గా. ఓకే, మనం బ్యాక్ నెక్ పెట్టేసుకున్నాం కదా. బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ వస్తే, అంటే మూడున్నర వస్తే నేను నాలుగున్నర పెట్టుకున్నా కుట్లతో సహా. ఈ కుట్టు ఈ నెక్ పెట్టుకున్నప్పుడు మాత్రం మనం ఈ ఈ లైన్ అస్సలు బేస్ చేసుకోవద్దు, ఎందుకంటే హైట్ పెంచిన లైను మనం నెక్ దగ్గర వర్తించదు, వర్తిస్తుంది కానీ ఎప్పుడు వర్తిస్తుంది వాళ్ళు నెక్ కూడా మాకు పెద్దగా వేయకండి. ఈ నెక్ కొంచెము హైట్ పెంచినప్పుడు నెక్ అంతే ఉండనివ్వండి. అంటే ఇగో నెక్ పెద్ద వేయకండి అంటే కూడా చాలా మందికి అర్థం కాదు. ఈ ఈ నెక్ ఇక్కడికే ఉండని, ఇక్కడ హైట్ పెంచినా కానీ ఇక్కడ పెరగనియండి, పెద్ద ఉన్న ప్రాబ్లం లేదు. ఈ నెక్ మాత్రం ఇలా కిందికి దించకండి. ఈ నెక్ కిందికి దించాలంటే కొంతమందికి షోల్డర్ జారుతుంది అంటారు. హైట్ పెంచమన్నా కానీ నెక్ జరిపోద్ది, అస్సలు నెక్ ఎంత ఉందో అంత పెట్టుండ్రు అన్నప్పుడు మనం చెప్పాలి మన వచ్చిన కస్టమర్కి, మరి ఈ ప్లేస్లో కొంచెం పెద్ద కనబడుతుంది మీకు ఓకేనా అని అడగాలి. అలాంటప్పుడు మనం ఇది పెంచొద్దు అన్నట్టు. కాదు మాకు హైట్ పెంచిన నెక్ ఈ ఈ మధ్యలో ఇంతే ఉండాలి, మనకి ఈ నెక్ పెరుగుతుంది అన్న వాళ్ళకి కంపల్సరీ ఇక్కడ నుంచి నెక్ మెజర్మెంట్ వేయాలి. ఈ పాయింట్ అయితే గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం చంక డౌన్ తీసుకుంటాం. ఈ మెజర్మెంట్ తోటే తీసుకోవాలి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ తోటి తీసుకున్నప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ చేయాలంటే, ఎందుకంటే మనం ఈ ప్లే ఎత్తు పెంచిన ప్లేస్ నుంచి చేస్తే మనకు చంక పెద్దగా అయిపోతుంది కాబట్టి మనం ఈ ప్లేస్ నుంచి చేసుకోవాలి. చేసుకునేటప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కొంతమంది బ్లౌజులు తేడా ఉంటే మనకు చంక డౌన్ తెలియదు, వాళ్ళు ఎలా తెలుసుకోవాలి అన్నప్పుడు పద్నాలుగున్నర ఇంచులు వచ్చిన బ్లౌజ్కి హైట్కు కింద నుంచి ఎనిమిదిన్నర పెట్టుకోండి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది మీకు నెక్. అది చంక డౌను ఇలా ఎనిమిదిన్నర పెట్టేసుకోండి, అంటే పైనుంచి ఆరు ఇంచులు వస్తుంది చూడండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు ఇంచులు నలభై సైజు బ్లౌజు, సైజు నలభై ప్లస్ హైట్ వచ్చేసి పద్నాలుగున్నర వచ్చినప్పుడు కంపల్సరీ సిక్స్ ఇంచెస్ చంక డౌన్ పెట్టుకోండి. కింది నుంచి అయితే ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేసుకోవచ్చు, ఎయిట్ పాయింట్ ఫైవ్. ఇలా మీరు గుర్తుంచుకోండి. ఇది ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఓకే, ఇంతవరకు తెలిసింది మనకు. నెక్స్ట్ వచ్చేసి నెక్ పెట్టుకున్నాం కాబట్టి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అని మనం డిసైడ్ చేసుకోవాలి. డిసైడ్ చేసుకోవాలి అన్నప్పుడు మనము ఇది నలభై సైజు బ్లౌజ్ కాబట్టి మళ్ళీ చాలా మంది ఏం చేస్తారు, నలభై సైజు బ్లౌజ్ అయితే ఐదున్నర ఐదున్నర తీసుకోవాలి, ఐదు నుంచి ఆరు మధ్యలో తీసుకోవాలి అని అనుకుంటాం కదా. అలా తీసుకునేటప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ ప్లస్ నెక్ డీప్ తీసుకుంటున్నాం. నెక్ డీప్ తీసుకుంటున్నాం కాబట్టి నేను ఫైవ్ పాయింట్ టూ ఏ తీసుకుంటున్నానండి. Five point two exact size, ఇక్కడ త్రీ పాయింట్ వన్, ఇక్కడ టూ పాయింట్ వన్. ఇక చూడండి మీకు ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకోసం అంటే నెక్ అనేది మనకు ఇక్కడ ఎంత డీప్ తీసుకున్నప్పుడు ఇక్కడ అంత తక్కువ తీసుకోవాలి, అది మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. మొత్తం ఫైవ్ పాయింట్ టూ తీసుకుంటున్నాను చూడండి.
ఫైవ్ పాయింట్ టూకి ఇక్కడ two point one three point one మన ఫార్టీ సైజ్ కాబట్టి నేను వన్ వన్ ఇంచ్ ఎక్కువ, వన్ వన్ పాయింట్ ఎక్కువ తీసుకుంటున్నాను. Normal thirty five thirty two సైజుకి మనం ఫైవ్ తీసుకుంటే సరిపోతుంది. మన షోల్డర్ ఫీట్స్ అన్న ఉంటుంది, నెక్ పడిపోదు డీప్ నెక్లకు మాత్రము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఈడ టూ పాయింట్ వన్ తీసుకున్నట్టు ఈడ కూడా టూ పాయింట్ వన్ తీసేసుకొని మార్క్ చేసేసుకుందాం. తీసుకున్న తర్వాత మీరు ఒక లైన్ ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కింది నుంచి ఒక టూ ఇంచు ఇట్లా మైనస్ చేసేయండి. చేసి ఈ టూ ఇంచు మైనస్ చేసిన తర్వాత డీప్ నెక్ అని చెప్పాను కదా, డీప్ నెక్ అంటే ఎంత డీప్ నెక్ మనం పావు ఇంచు పెట్టుకుంటామా హాఫ్ ఇంచు పెట్టుకుంటామా, ఎక్కువ తొడుగుతారు అనుకుంటే హాఫ్ ఇంచు పెట్టేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. చేసుకొని స్కేల్ తోటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా చేసి ఇదాన్ని ఇలా కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ హాఫ్ ఇంచా పావించా అన్నది ఏమీ ఆలోచించొద్దు. ఇలా షేప్ అనేది రౌండ్ డ్రా చేసేసుకోవాలి. ఇది నెక్ డీప్. నార్మల్ నెక్ వాళ్ళకైతే ఇదే లైన్ మీద ఇలాగే నెక్ ఇలాగే డ్రా చేసేసుకోవాలి. మనకు డ్రాయింగ్ ముఖ్యం దీనికి. ఇది హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలన్నా అక్కడనే కలుపుతా నేను, పావు ఇంచు పెట్టుకోవాలన్నా నేను అక్కడనే కలుపుతా అంటే బాగుండదు అన్నట్టు. మనకి షేప్ అనేది ముఖ్యం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన కిందికి ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం. ఇగో చూడండి సిక్స్ ఇంచెస్. ఈ సిక్స్ ఇంచెస్కి ఇలా డ్రా చేసేటప్పుడు ఏం చేస్తారు, ఫైవ్ పాయింట్ టూ ఉంది కదా, ఇక్కడ ఫైవ్ పాయింట్ టూ చూసుకోవాలి. కొంతమందికి క్రాస్ వచ్చేస్తుంది. మేము ఈ స్కేల్ ఇక్కడ నుంచి పెడుతుంటే ఈ స్కేల్ని ఇలా పెట్టకుండా ఇలా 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 పెట్టేస్తాం. అలా అయితే కొంచెం మనకి వెనుకకు కుచ్చులాగా అవుతుందా, ఎక్కువ తెగుతుందా లేకపోతే ఎక్కువ తగ్గుతుందా తెలియదు మనకు. సిక్స్ ఇంచెస్కి ఇలా డ్రా చేసేసి చేసి మన వాళ్ళ చెస్ట్ పాయింట్ ఎంత ఉంది, ఇక్కడ నేను సైజ్ వచ్చేసి ఫార్టీ సైజ్ కాబట్టి టెన్ పెట్టేస్తున్నాను. ఈ టెన్కి టూ ఇంచ్ ఖర్చు. ఇది ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ nine and half nine and half రావాలి మనం ఆర్మ్ రౌండ్. ఈ నైన్ అండ్ హాఫ్ రావాలంటే మనం ఆర్మ్ రౌండ్ ఎలా గీసుకోవాలి, ఈ చెస్ట్ పాయింట్కి ప్లస్ ఈ ఆర్మ్ రౌండ్కి కలిస్తేనే మనకు కరెక్ట్ వస్తుంది బ్లౌజ్. ఈ పాయింట్ను యూజ్ చేసుకొని మనం ఇప్పుడు ఆర్మ్ రౌండ్ గీలుద్దాం. ఫస్ట్ మనం ఏం చేస్తాం, నార్మల్ నెక్ గీస్తే ఇది వన్ అండ్ హాఫ్ పెట్టేసుకుంటాం, తగ్గించుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ వన్ పావు పెట్టేసుకుంటాం. ఇక్కడ మనము వన్ అండ్ హాఫ్ గీసుకున్నప్పుడు ఎంత, two and half two and half mark చేస్తాం చూడండి. పెట్టేసి మన కరువు స్కేల్ తోటి ఇలా మార్కులన్నీ ఇలా పెట్టేసుకుంటాం, ఇలా పెట్టుకుంటాం. ఇది ఇలా ఈ కరువును మన కరువుకు ఈ ప్లేస్ కలిసే విధంగా చూసుకొని ఇలా వచ్చేస్తుంది. ఈ పాయింట్ కలవాలి, ఈ పాయింట్ కలవాలి. నీకు ఈ పాయింట్ కంటే ఎక్కువ ముఖ్యం ఈ పాయింట్. ఈ పాయింట్ మనం ఇక్కడ డీప్ పోయింది కాబట్టి ఇక్కడ బయటకు వచ్చిన ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఎంత పెట్టుకుంటున్నామో తగ్గియాలి. ఈ పాయింట్ ఈ పాయింట్ తగ్గాలి. ఈ పాయింట్ వన్ పావు పెట్టుకున్నాం కాబట్టి ఇది ఇలా. ఇప్పుడు డీప్ నెక్ వచ్చినప్పుడు ఈ పాయింట్, నెక్ నార్మల్ నెక్ వచ్చినప్పుడు ఈ పాయింట్, ఇది వన్ అండ్ హాఫ్ వన్, ఇది టూ అండ్ హాఫ్. అంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ మాత్రం కలవది, ఇక్కడ మాత్రం కంపల్సరీ కలవాలి. ఇది ఎందుకు కలవదంటే ఇక్కడ డీప్ అయినా కొద్దీ మనకి ఇక్కడ చాలా సన్నగా అవుతుంది అన్నట్టు బయటకు వచ్చేస్తుంది. ఈ కరువు స్కేల్ తోటి గీయడం వల్ల మనం కత్తెర పడకపోతేనే బాగా, మళ్ళీ ఇటు కట్ చేసినాం అనుకోండి మనకు సన్నగా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనకేం రావాలి, వాళ్ళ చంక రౌండ్ ఎంత ఉందో మనకు ఆ చంక రౌండ్ రావాలి. ఆ చంక రౌండ్ రావాలంటే మనం ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. వచ్చిందా నైన్ అండ్ హాఫ్? ఎగ్జాక్ట్గా వచ్చేసింది నైన్ అండ్ హాఫ్. అంటే మనకు కరెక్ట్ వచ్చింది. కాదు మీకు కరెక్ట్ రాలేదు, కరెక్ట్ రాలేదు అన్నప్పుడు ఏం చేయాలి, మనకు ఇక్కడ పైనకు తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఇలా స్కేల్ తోటి ఇలా మార్క్ చేసి మళ్ళీ ఈ ప్లేస్ నుంచి మళ్ళీ ఇటు వన్ అండ్ హాఫ్ పెట్టు వన్ పావు పెట్టుకొని ఇలా డ్రా చేసేయాలి. చేసి ఎంత అవుతుంది, ఇక్కడ ఉన్న ప్రకారంగా మనకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందా, ఏది వస్తే ఇక్కడ ఎంత తగ్గింది చూడండి, ఎయిట్ ముప్పావు వచ్చింది.
కానీ అప్పుడు ఈ నడుము ఇది నడుము ఎక్కువ అవుతుందేమో, పైకి వస్తుంది కదా, పర్వాలేదు.
పర్లేదు ఆమ్ రౌండ్ కోసం. కాదు అన్నప్పుడు ఇక్కడ కొంచెం తగ్గించుకోవచ్చు, అప్పుడు షోల్డర్ దొడ్డుగా అవుతుంది. దీనికంటే బెటర్ ఆప్షన్ ఇదే. ఇది పెద్దగా అయినా ప్రాబ్లం ఏం కాదు, మన నడుముకు కుదిరితేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకు చేయకుండానే కరెక్ట్ వచ్చేసింది కదా ఆల్రెడీ కదా, ఇదే కరెక్ట్ అన్నట్టు.
అవును.
అంటే మన ఫస్ట్ వందే కరెక్ట్. మీకు ఒకవేళ అట్లా కరెక్ట్ రాకపోతే చేంజ్ చేసుకోండి, ఇది అన్నట్టు మనకు చంక రౌండ్కి. ఓకే, ఇప్పుడు మనం ఈ రౌండ్ కరెక్ట్ వచ్చింది కాబట్టి ఈ చెస్ట్ పాయింట్ని చంక రౌండ్ బేస్, ఇది ప్లస్ కింద పాయింట్ని కలిపేసుకుందాం. వెస్ట్ లైన్, ఇది వెస్ట్ లైన్, ఇది చెస్ట్ లైన్. ఈ లైన్స్ కరెక్ట్ వచ్చేస్తే మనకు స్టిచ్చింగ్ కరెక్ట్ వచ్చేస్తుంది. Okay friends, fast forty size మన ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉన్నప్పుడు మనం ఎంతెంత పెట్టుకుంటే ఏ ప్రకారంగా బ్లౌజ్ కటింగ్ వస్తుంది. మనం హైట్ పెంచినప్పుడు మనం ఇక్కడ నెక్ దగ్గర టచ్ చేయొద్దు. హైట్ పెంచుకున్నప్పుడు ఫస్ట్ ఒక లైన్ వేసేసుకోండి. మీరు హైట్ పెంచిన లైనింగ్ మనం ఇది బేస్ చేసుకొని మనం మధ్యలో ఈ లైన్ బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. చాలా మందికి హైట్ పెంచినప్పుడు ఇక్కడ నుంచి వేస్తే చంక రౌండ్ అనేది పెద్దగా అయిపోయి మనకి ఇది కరెక్టే ఉంటుంది, కానీ హైట్ పెంచుకోవడం వల్ల మనకు చంక పెద్దగా అయిపోయి బ్లౌజ్ కుదరదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి బాయ్.